Hi అండి, చూసారు కదా, ఇది మనం ఎప్పుడైతే విజయవాడ ఎంటర్ అవుతున్నప్పుడు మనం ఇదండి, ఇది విజయవాడ మనం దగ్గర దగ్గరలో ఉన్నాము. చూసారు కదా రోడ్లు ఎంత బాగున్నాయో, అటు ఇటు చెట్లు కూడా చాలా బాగుంది రోడ్డు. విజయవాడ ఇంకా 5 minutes లో ఉన్నాం మనం. ఇదంతా విజయవాడ కిందే వస్తుంది. చూసారు కదా, మనం ఇలా వెళ్ళిపోతున్నాము. మాకు మామూలుగా అయితే అవుటర్ రింగ్ రోడ్డు నుంచి వెళ్తాము, లోపల విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి వెళ్తాం కదా, కానీ ఈ రూట్ చూపించింది మాకు మ్యాప్. ఇది తాడేపల్లి వెళ్ళే రూట్ అండి. తాడేపల్లి అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఉండే రూట్ ఇది. జగన్మోహన్ రెడ్డి మన మాజీ సీఎం గారు ఉండే రూట్ ఇది. చూసారు కదా, ఇది డిమార్ట్, విజయవాడ డిమార్ట్. ఆ రూట్ ని చూపించింది మ్యాప్. ఇది చూసారు కదా, తాడేపల్లి వెళ్తున్నాం, తాడేపల్లి రూట్ లో వెళ్తున్నాం. ఈ రూట్ లోనే జగన్మోహన్ రెడ్డి గారి హౌస్ ఉంటుందట. మరి బెంజ్ సర్కిల్ బాగా రష్ ఉన్నట్టుంది, సంక్రాంతి కదా, బాగా బిజీగా ఉంది, అదంతా ఫుల్ ట్రాఫిక్ తోటి ఉంది అంటున్నారు. దాంతో మ్యాప్ మాకు ఈ రూట్ చూపించింది కాబట్టి ఇటు వెళ్తున్నాం. ఈ రూట్ కూడా చాలా బాగుంది మనకి ఖాళీగా ఉంది. నిజానికి చెప్పాలంటే బెంజ్ సర్కిల్ అది బాగా ఫుల్ ఎప్పుడు ట్రాఫిక్ గానే ఉంటది. పండగ టైంలో ట్రాఫిక్ ఓకే, కానీ ఎప్పుడు ట్రాఫిక్ ఉంటది. అలాంటిది ఈ రూట్ అయితే మటుకు అసలు ట్రాఫిక్ లేదు. ఈ తాడేపల్లి వెళ్ళే రూట్ అండి. చూసారు కదా, అదిగో వస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి హౌస్ అట. రైట్ సైడ్ కనిపిస్తుంది కదా గ్రీన్ గా, అది జగన్మోహన్ రెడ్డి గారి హౌస్. ఇదిగో అదంతా జగన్మోహన్ రెడ్డి గారి హౌస్ అంట. ఇదిగో ఇది జగన్మోహన్ రెడ్డి గారి హౌస్, తాడేపల్లిలో ఉన్న హౌస్.
ఇదంతా ఆయన హౌస్ చూసారు కదా, ఫోటోలు కూడా పెట్టేస్తున్నాం. ఈ రోడ్డు మీదుగా మనం దీనివల్ల మాకు అసలు చాలా ట్రాఫిక్ తగ్గిందండి. చెప్పాలంటే బాగా స్పీడ్గానే మనం విజయవాడ దాటినట్టు అనిపిస్తుంది. లేదంటే విజయవాడలో ఎప్పుడూ కూడా దగ్గర దగ్గర మాకు 1 అవర్ దాకా ట్రాఫిక్లోనే ఉండిపోవాల్సి వస్తుంది బెంజ్ సర్కిల్ అటు సైడ్ వెళ్తే. ఇటు మనం తాడేపల్లి మీదుగా వచ్చేసాం. వచ్చి ఇప్పుడు వెస్ట్ బైపాస్ ఎక్కుతామండి. ఇలా ఈ రూట్లో వెళ్ళి మనం వెస్ట్ బైపాస్ రోడ్ ఎక్కుతాం. ఇప్పుడు న్యూగా పెట్టారు కదా విజయవాడ వెస్ట్ బైపాస్, అది ఎక్కుతాం. చూస్తారు కదా, ఈ రోడ్ అంతా కూడా చూడడానికి కూడా చాలా కూల్ గా చక్కగా ఉంది. పైన ట్రైన్ ట్రాక్ అనుకుంటా, చూసారు కదా, కాదు వాటర్ ఉంది. ఇది నేను విజయవాడ హోమ్ టూర్ దీనిలో పెట్టాను, హౌస్ విజయవాడ టూర్లో పెట్టాను ఇదంతా కూడా. కానీ ఈ రూట్ అయితే మటుకు ఇది కొత్త, చాలా బాగుందండి రోడ్డు. తాడేపల్లి మీదుగా మనం బైపాస్ ఎక్కడం చాలా బాగుంది. చూసారు కదా, పెద్ద ట్రాఫిక్ లేదు. ఇది మేము సంక్రాంతి రోజు అండి, చాలా చక్కగా ఉంది రోడ్డు అయితే మటుకు.
చూసారు కదా, ఇదంతా విజయవాడ కొండ అనుకుంటా, కనకదుర్గ కొండ అనుకుంటా. మరి వెనకాతలు ఉన్నట్టున్నాం మనం కొండకి. మనం ఈ రూట్ మొత్తం కూడా మన ఆ కొండ చుట్టే తిరుగుతున్నాం. సెంటర్ లో కొండ ఉన్నట్టుంది, మనం చుట్టూ తిరుగుతున్నట్టుగా ఉంది. మళ్ళీ తిరిగి మళ్ళీ విజయవాడ కొండ దగ్గరికి వెళ్తాం మనం ఇటు తిరిగి. ఇది వన్ వే అయినా సరే మనకి చాలా ఖాళీగానే ఉంది, పెద్ద రష్ ఏమీ లేదు. చూసారు కదా, మనం ఎటు వెళ్ళినా సరే మళ్ళీ ఆ కొండ దగ్గరికే చుట్టూనే తిరుగుతున్నట్టున్నాం. చూసారు కదా, ఇది కృష్ణా రివర్, ఇది ప్రకాశం బ్యారేజ్ అండి. అది వచ్చేసారు కదా పైన పేరు ప్రకాశం బ్యారేజ్. ఇది విజయవాడ ప్రకాశం బ్యారేజ్ అండి. ఇదంతా కూడా అంతా ప్రకాశం బ్యారేజ్. చూసారు వాటర్ ఎంత ఉందో ఇటు పక్క, ఇటు సైడ్ అసలు వాటర్ తక్కువ ఉంటుంది.
ఇంకా గేట్లు క్లోజ్ ఉంటాయి కదా. చూసారు, ఎదుర్కొంటే కొండ కూడా కనిపిస్తుంది మనకి, అమ్మవారి కొండ. చూస్తే వాటర్ చాలా తక్కువగా ఉంటుంది. ఆ తాడేపల్లి మీదుగా వస్తే మనం ఇలాగ ప్రకాశం బ్యారేజ్ మీదుగా వెళ్తున్నామండి. ఇలా వెళ్ళి మనం వెస్ట్ బైపాస్ ఎక్కుతాం. ఇలా మనం కనకదుర్గ గుడి మనం యూటర్న్ తీసుకుని అప్పుడు వీడియో కూడా పెట్టాను ఒకటి. మళ్ళీ అక్కడికే వస్తాం, వచ్చి మళ్ళీ మనం బైపాస్ వెస్ట్ బైపాస్ ఎక్కుతాం. చూసారు కదా, అది కనకదుర్గ గుడి. బోట్స్ కూడా ఉన్నాయి, షిప్పులు ఉన్నాయి. అదిగో ప్రకాశం పంతులు గారు అయినా అక్కడ ఆర్చి ఉంది కదా, అది టంగుటూరి ప్రకాశం పంతులు గారు. చూసారు కదా, పైన కొండ, కనకదుర్గ కొండ, విజయవాడ కనకదుర్గ అమ్మవారు. ఇప్పుడు మన ఈ రూటు ఇలా వెళ్ళి మనం యూటర్న్ తీసుకుంటాం. చూసారు కదా, ఇదంతా కృష్ణా నది, కృష్ణమ్మ.
ఓకేనండి, ఇలా వెళ్ళి మనం వెస్ట్ బైపాస్ ఎక్కుతాము. అది ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, వెస్ట్ బైపాస్ రోడ్డు గొల్లపూడి మీదుగా, అది చూడండి చాలా బాగుంటుంది. అలాగే చిలకలూరిపేట ఇది కూడా బైపాస్ కూడా పెట్టానండి, అది బాగుంది. అది కూడా మనకు ప్రయాణానికి సులువుగా ఉంది, అది కూడా అప్లోడ్ చేశాను చూడండి. ఇది పొంగల్ అయిపోయి మళ్ళీ వెళ్ళే వాళ్ళకు కూడా ఈ రోడ్లు మనకు వీలుగా ఉంటాయి సులువుగాను. అయిపోయింది. మనం ఇదిగో ఈ రూట్ మీదుగా మనం ఇప్పుడు మళ్ళీ బైపాస్ ఎక్కుతాం. దీనివల్ల మనం బెంజ్ సర్కిల్ అవి కూడా వెళ్ళక్క లేకుండా సరిపోయింది మనకి.